ఒక చిన్న పాప tara అపార్ట్మెంట్లో నివసించేది. ఆమె ఇంకా నడవలేకపోయినా చాలా వేగంగా పాకేది. ఒకరోజు tara బయట నుండి వినిపించిన ఒక విచిత్రమైన శబ్దాన్ని విన్నది. ఆ శబ్దం దిశగా పాకుతూ వెళ్ళింది. అక్కడ పూలకుండీ మధ్య ఒక చిన్న పిల్లి ఆడుకుంటూ కనిపించింది. tara తన పొడవాటి చేతులతో పిల్లిని తాకింది. తల్లి, tara ఇద్దరూ ఎంతో ఉత్సాహంగా ఆ పిల్లితో బాల్కనీలో ఆడుకున్నారు. తరువాత అమ్మ ఆ పిల్లిని ఇంటికి తీసుకువచ్చింది. పిల్లి tara చేతిని నాకినప్పుడు tara మురిసిపోయి నవ్వింది. tara తన కొత్త స్నేహితుడికి పికో అనే పేరు పెట్టింది. అప్పటినుంచి tara ఎక్కడ పాకినా పికో వెంటనే అనుసరించేది. ఈ కథలోని నీతి ఏమిటంటే, చిన్న హృదయాలకు స్నేహితులను చేసుకునే శక్తి ఉంటుంది. ఒక చల్లని ఉదయం baby tara ఉతికిన బట్టల బుట్ట దగ్గర ఆడుకుంటోంది. ఒక చిన్న సాక్ పెట్టె నుంచి కిటికీ బయటికి ఎగిరింది. తారకి ఇది ఇష్టమైన సాక్, అది గాలిలో ఎగురుతూ పోతుంది. ఆమె పాకుతూ విండో దాకా వెళ్ళింది. బయట ఆ సాక్ చిట్టి పెట్టెలా తిరుగుతూ నాట్యం చేసింది. tara కుర్చీ ఎక్కి నవ్వింది, తన చేతులను చప్పట్లతో తాకింది. అమ్మ బాల్కనీ తలుపు తీయగా ఒక చిన్న బటర్ఫ్లై నెట్ తీసుకుని ఆ సాక్ని పట్టుకుంది. tara ఆనందంగా ఆ సాక్ని పలకరించింది. ఒక చిన్న సాక్, కానీ దానివల్ల తారకు ఒక పెద్ద సాహసం జరిగినట్టయింది. ఈ కథలోని నీతి: చిన్న సాహసాలు కూడా పెద్ద ఆనందాన్ని ఇస్తాయి. tara ఉదయాన్నే తన ఇష్టమైన స్నానం కోసం చాలా ఉత్సాహంగా సిద్ధమైంది. tara తన స్నానపు టబ్ని వేదికగా ఊహించింది. టబ్లోని బుడగలను పాప్ చేయడంలో ఎంతో ఆనందించింది. క్వాక్ క్వాక్, రబ్బరు తాబేలు చెప్తోంది. టూట్ టూట్, ఆ ఆటపడవ పాట పలుకుతోంది. స్పాంజ్ జెల్లీలా దులుకుతూ నాట్యం చేస్తున్నట్లు ఉంది. tara ఆనందంగా చేతులు చప్పట్లు కొట్టి స్నానపు పరేడ్ మొదలుపెట్టింది. స్ప్లిష్ స్ప్లాష్ మార్చ్ అనే. అమ్మ తలుపు తెరిచి, కెప్టెన్ tara, మీ పరేడ్ స్నేహితులు కూడా స్నానం చేశారా అని అడిగింది. పరేడ్ ముగిసిన తర్వాత tara వేడిగా ఉన్న టవల్లో పెద్ద చిరునవ్వుతో ఆ పరేడ్ ఒక సూపర్ విజయం అయ్యిందని నవ్వింది. కథలోని నీతి: కల్పన శక్తితో ప్రతిరోజూ సాధారణ విషయాలు కూడా అద్భుతంగా మారిపోతాయి. పార్క్లో tara మొట్టమొదటి పిక్నిక్ను అమ్మతో కలిసి ఆస్వాదిస్తోంది. ఒక అందమైన చిట్టి సీతాకోకచిలుక చల్లగా ఎగురుతూ వచ్చింది. tara నవ్వుతూ దాని వెనుక వెళ్ళింది. సీతాకోక చిలుకని వెతుకుతూ చిన్న వంతెన మీద వెళ్ళింది. ఇంతలో ఆమె తప్పిపోయిందని అర్థం చేసుకుంది. ఆందోళనతో చెట్టు పొద కింద కూర్చొని అమ్మా అని మెల్లగా అరిచింది.
ఒక కుక్క తన తోకను ఊగిస్తూ దగ్గరగా వచ్చి తారను మృదువుగా సానుభూతినిచ్చింది. తారకి కొంచెం భయం పోయింది. కుక్క అరచి పార్క్ సెక్యూరిటీకి తెలియజేసింది. సెక్యూరిటీ వాడు పరుగెత్తి వచ్చి tara అమ్మ కోసం వెతుక్కున్నాడు. పిక్నిక్ స్థలంలో అమ్మ తారను వెతుకుతూ ఉన్నది. ఇంతలో సెక్యూరిటీ తారను తీసుకుని వచ్చాడు. అమ్మ తారను గట్టిగా ముద్దాడుకుంది. కుక్క సంతోషంగా శబ్దం చేసింది. tara నవ్వుతూ తన అమ్మ చేతుల్లో సురక్షితంగా ఉన్నది. కథలో నీతి: చిన్న ప్రయాణాలు మనకు పెద్దలా అనిపించవచ్చు, కానీ ప్రేమ ఎప్పుడూ మనల్ని ఇంటికి తీసుకువెళ్తుంది. ప్రేమ తన మార్గాన్ని ఎప్పటికీ కనుగొంటుంది. tara తన పసుపు టోపీ పెట్టుకుని అమ్మ చేతిని బలంగా పట్టుకుంది. ఎందుకంటే ఈ రోజు ఆమె మొదటిసారి జూకి వెళ్ళింది. ఎత్తైన జిరాఫులు గడ్డి ఆకులను తినటం tara చూసి ఆనందపడింది. మరింత ముందుకు వెళ్లి చెట్లపై మంకీలను చూస్తూ tara చప్పుళ్లు కొట్టింది. పెంగ్విన్ గృహంలో చలిగా ఉంది అని tara తన జాకెట్ వేసుకుని చిన్న మంచు మగాళ్లలా వాటి నడకను గమనించింది. తరువాత tara ఒక సున్నితమైన ఏనుగుకి పండ్లు తినిపిస్తోంది. వెళ్ళిపోవడానికి ముందే tara జూను ట్రైన్పై ప్రయాణించింది. చూచూ అని చివరిసారి జంతువులకు బై చెప్పింది. కథలో నీతి: tara తన జీవితంలో సంతోషంగా జూలో గడిపింది. ఆమె చిన్నది కావచ్చు, కాని ఆమె హృదయం జంతు ప్రేమతో నిండింది. ప్రతి సాహసం ఆశ్చర్యంతో ప్రారంభమవుతుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.